హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన స్పెషల్ క్యాప్సికమ్ మసాలా కర్రీ చేస్తున్నాము. చేయటం చాలా సింపుల్, చాలా టేస్టీ కర్రీ ఇది. చాలా క్విక్గా కూడా అయిపోతుంది. డిన్నర్కి రోటీస్లోకి కానీ చపాతీస్లోకి కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇంకా వేడి వేడి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ట్రై చేయండి. The best రెసిపీని ఎంజాయ్ చేస్తారు. ముందుగా 2 క్యాప్సికమ్స్ని తీసుకొని లోపల ఉన్న వైట్ పార్ట్ని తీసేసి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో క్యాప్సికమ్స్ని కట్ చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్పు పల్లీలు వేసి బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఎండు కొబ్బరి వేసి బాగా పచ్చిదనం పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా 2 ఎండుమిర్చి కూడా వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా బాగా వీటన్నింటినీ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి వీటితో పాటు ఒక మీడియం సైజ్ టమాటోని కూడా ఇలా కట్ చేసి వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ టైప్లో మసాలా పేస్ట్ని చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి హీట్ అయ్యాక అర స్పూన్ జీలకర్ర, 7 నుంచి 8 వరకు మిరియాలు వేసి కాస్తలా ఫ్రై చేసేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ని ఈ విధంగా కట్ చేసుకొని బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో ఆనియన్ బ్రౌన్గా ఫ్రై చేసేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసేసుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో గ్రేవీని ఫ్రై చేసేసుకొని అర స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ పసుపు, కొద్దిగా కసూరి మేతిని క్రష్ చేసి వేసి బాగా కలిపేసుకొని తగినన్ని వాటర్ వేసి మరోసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి కర్రీ బాగా చిక్కపడే విధంగా కుక్ చేసుకోవాలి. ఈలోపు మరో ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని హీట్ చేసుకొని ఈ ఆయిల్లో కట్ చేసుకున్న క్యాప్సికమ్ పీసెస్ని బాగా పచ్చిదనం పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. మరోవైపు గ్రేవీని చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలుతూ కుక్ అవుతుండగా ఇందులో కొద్దిగా పెరుగు వేసి కలుపుతూ కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా క్యాప్సికమ్ని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకొని కుక్ అవుతున్న గ్రేవీలో వేసి ఈ గ్రేవీ అంతా కూడా క్యాప్సికమ్స్కి పట్టే విధంగా కలిపేసుకొని మూత పెట్టి కాసేపు అలా కుక్ చేసుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తే కర్రీ పర్ఫెక్ట్గా చిక్కటి గ్రేవీతో తయారైపోయింది కదా. ఇంకా చివరిగా కొద్దిగా పుదీనాని యాడ్ చేసుకొని మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసాం.
ఈ కర్రీ జొన్న రొట్టె, చపాతీ, రోటీ ఇలాంటి వాటిల్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఒక్కో ముద్ద తింటూ ఉంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అసలు ఈ విధంగా చేసుకొని టేస్ట్ చేస్తే చాలు, అసలు క్యాప్సికమ్ అంటే ఇష్టపడని వారు కూడా ఇష్టంగా తింటారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి, చాలా బాగుంది కర్రీ టేస్ట్. ఈ టేస్టీ అండ్ యమ్మీ కర్రీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి ముళ్ళ కంచెలో మిఠాయి పొట్లం, ఏమిటది? తేనె పట్టు.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.